అందరికీ నమస్తే, నేను మీ Pavan, welcome to our channel. నిన్న జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఈ అమ్మాయి వచ్చింది కదా, ఈ అమ్మాయి గురించి నాకు కొన్ని డౌట్లు ఉన్నాయి, దీని గురించి నాకు క్లారిటీ ఇస్తాను. ఈడ అంతమంది జనాలు ఉంటే ఈ అమ్మాయిని ఎవరు తీసుకొచ్చారు అంటే అంతమంది జనాల్లో జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఎలా వెళ్ళింది ఒకసారి చూడండి ఈ వీడియో మీరు. ఓకే, అంతమంది జనాలు ఉన్నారు. మళ్ళీ మీరు ఇంకొకటి గమనించలేదు, ఇక్కడ 6 కెమెరా యాంగిల్స్ ఉన్నాయి. అరే ఒక వీడియో తీయడానికి ఒక కెమెరా చాలరా, 6 యాంగిల్స్ ఎందుకంటే చుట్టూ వైపులా ఉంది కెమెరాలో. అరే జగన్మోహన్ రెడ్డి ఏం ప్లాన్ చేస్తున్నావు చూడండి. ఇప్పుడు ఆ అమ్మాయి మాట్లాడుతుంది, అమ్మాయి మాటలు ఒకసారి విందాం మనం.
బేబీ నాగేశ్వరరావు. నేను జగనన్న ఎత్తుకున్నప్పుడు నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
అలే నిన్ను ఎత్తుకున్నప్పుడు మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. దాని తర్వాత మాట్లాడే ముచ్చట్లు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఆ పిల్ల ఏజ్ వచ్చేసరికి మహా అయితే ఒక 7-8 సంవత్సరాలు ఉంటాయా?
12.
12 సంవత్సరాలు. ఓకే, 12 సంవత్సరాల్లో నేమో నాకు చక్కగా మాట్లాడడానికి కూడా రాదు, ఇప్పటికి కూడా రాదు. చూడు ఎంత మంచిగా మాట్లాడుతుందో, ఏదో స్క్రిప్ట్ ఇచ్చినట్టు, ఏదో జగన్మోహన్ రెడ్డి గురించి బాగా తెలిసినట్టు, ఏదో రాజకీయాల గురించి బాగా తెలిసినట్టు.
ఇప్పుడు దాకా ఫస్ట్ టైం నేను జగనన్ని చూడటం, ఆయన నన్ను పట్టుకొని ముద్దు పెట్టారు. I'm very happy.
కాదు, నిన్న స్కూల్ ఏమైనా సండేనా నిన్న? మరి ఈ పాప ఎందుకు స్కూల్కి వెళ్ళలేదంటావు? ఎందుకు వెళ్ళలేదు పాప స్కూల్కి?
జగన్మామ
జగన్మామయ్య కోసమా? అరే మీరు కూడా గమనించిర్రా, ఈ పిల్ల నిన్న స్కూల్కి వెళ్ళాలా, జగన్మామయ్యని చూడడానికి వచ్చింది అంటే పక్కగా జగన్మామయ్య దగ్గరికి వెళ్తారని చెప్పి ఒక ప్లాన్ ముందే ఉన్నట్టు అనిపిస్తుంది మీకు? చూడండి మళ్ళీ మాట్లాడేది మాటలు.
నాకైతే ఇది చాలా, ఇంకా నేను చాలా హ్యాపీగా ఉన్నాను.
నువ్వు కాదమ్మా, అందరు హ్యాపీనే ఫీల్ అవుతారు.
అయితే నాకైతే ఇబ్బందే ఉండేది కాదు. ఎప్పుడు వీళ్ళు వచ్చారో అసలు మాకు ఇంట్లో ఇబ్బంది అవుతుంది. ఇప్పుడైతే మాకు అమ్మ ఒడి రావట్లేదు, ఏమీ రావట్లేదు. అసలు మాకైతే
పాపకి అమ్మ ఒడి రావట్లేదంట. పాప ఏడ చదువుతుందో నీకు తెలుసా?
తెలియదు.
తెలుసా? ఇప్పుడు పాపను చూస్తుంటే మంచి గవర్నమెంట్ స్కూల్లో లేకుంటే ప్రైవేట్ స్కూల్లో ఏమనుకుంటుందో చెప్పను.
లో క్యాస్ట్ పీపుల్.
ఓకే, ఒకసారి చూపిస్తాను ఇప్పుడు.
చాలా ఇబ్బందిగా ఉంది పరిస్థితి మాకు ఇంట్లో. మాకు ఫీజు కట్టడానికి కూడా మా దగ్గర అంటే ఆయన వచ్చినప్పుడేమో 15,000 వచ్చాయి ఫీజు కట్టేవాళ్ళము. ఇప్పుడు ఈయన వచ్చి 15,000 కూడా ఇవ్వట్లేదు. అసలు మాకు ఫీజులు కట్టడానికి
అయ్యయ్యో పాపం చూసిరా, పాపకి 15,000 కావాలంట. ఏది స్కూల్ ఫీజు కట్టడానికి. పాప ఫీజు నువ్వు ఎంత ఉంటుందని చెప్పి అనుకుంటారు మీరు చెప్పండి? పాప ఫీజు 15,000, 20,000, 30,000 యాడా చెప్పు?
30,000 అనుకో.
30,000? 30,000నా? పాప ఇల్లు ఎలా ఉంటుంది అనుకుంటున్నాను?
గుడిసెలు ఉంటారు అనుకో.
గుడిసె. ఓకే, గుడిసె కదా. ఒకసారి మొత్తం విను.
కూడా చాలా ఇబ్బంది పడుతున్నాము. అందుకని
పాపం జగన్మోహన్ రెడ్డి నిన్న కలిసినావు కదా, ఒక 2-3 లక్షలు ఇచ్చి ఉంటే అయిపోతుండే పాపం, ఫీజు కట్టేసుకుంటుండే పాప.
అరే ఒక చిన్న పాపని భలే భలే అసలు ఏంట్రా మీరు? లాస్ట్ టైం గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా ఈ చిన్న చిన్న పోరగాళ్ళతోటి ఏమంటారు దాన్ని, మెప్పించుకోవడము, లేకుంటే గొప్పలు చెప్పించుకోవడము, JAGAN మావయ్య అని చెప్పి అర్పించుకోవడము, లేకుంటే వాళ్ళతోని పూలు గిట్లా జల్లించుకోవడము, అరే వాళ్ళ బుక్కుల మీద నీ ఫోటో రావడము. ఎవరైనా చచ్చిపోయిన వాళ్ళ ఫోటోలు పెడతారా స్వామి? నీ ఫోటో JAGAN మావయ్య అంటే అన్నీ JAGAN JAGAN JAGAN. పాపం వాళ్ళ నాన్న ఏం తప్పు ఏం చేసిండా? ఏం తప్పు చేసిండు మీ నాన్న? అరే మీ నాన్న పేరు మీద ఒక్కటైనా చేయాల్సింది కదా. ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ చూపిస్తాను, చూడను ఒకసారి. ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ చూపిస్తాను, భయపడమాక.
ధైర్యంగా ఉన్నా.
ఇక్కడ చూడు, ఇక్కడ చూసినా ఇదంతా వాళ్ళ ఇల్లే చూపిస్తా. వాళ్ళ చెల్లిలే వదిలేసే. ఏది ఇది గుడిసిల్లా, డైనింగ్ టేబుల్. ఈ కుర్చీ ఏంటో తెలుసా? టేక్ తోటి చేస్తాడు ఈ కుర్చీ. ఇగో చూడు టీవీ. ఈ పాప స్కూల్ ఫీజు గురించి చెప్తా ఇప్పుడు నేను. మనకు అన్ని ఇన్ఫర్మేషన్లు వస్తాయి. జగన్మోహన్ రెడ్డి ఏదో అనుకుంటాడు కానీ జగన్మోహన్ రెడ్డి కంటే ముదురులో మనం. ఇప్పుడు పాప ఏమని చెప్పింది, అమ్మఒడి లేదని చెప్పి చిన్నారి దేవికారెడ్డి చదివే స్కూల్ ఫీజు విలువ ఓవరాల్గా వచ్చేసరికి 1,43,500 రూపాయలు. ఏది పాప చదివే school Delhi public school Vijayawada. Delhi public స్కూల్లో చదివి నువ్వు అమ్మఒడి వస్తలేదని చెప్పి మాట్లాడుతున్నావు. నీకు అమ్మఒడి రావాల్సింది ఎంతమ్మా? 15,000. నీ స్కూల్ ఫీజు ఎంతమ్మా? 1,43,500 రూపాయలు. ఇప్పుడు చెప్పమ్మా. అరే నువ్వు మాట్లాడిన మాటలకి నిన్ను చెప్పనీకి ఏమీ లేదు, ఎందుకంటే నిన్ను నేర్పించిన ఎదవగాడి కనాల. నీ తప్పేం లేదు, వాళ్ళు ఏదో నేర్పిస్తే నువ్వు చెప్పేసినావు. కానీ నీకు నేర్పించిన ఎదవగాడికి చెప్పాలా, నువ్వు చెప్పిన ఎదవగాడికి చెప్పాలా? ఆ ఎదవగాడికి ఎట్లాగో సిగ్గు లేదు నీకు. అంటే నీకు చెప్పనీకి ఏం లేదమ్మా, నీకు పాపం నిన్ను ఏమనొద్దు, నువ్వు దేవుడితో సమానం, దేవుడు అమ్మాయితో సమానం. కానీ ఇట్లాంటి ఇల్లంతా ఉంచుకొని అమ్మ ఒడి కోసం స్కూల్కి ఫీజు కట్ట చెప్పనీకి కూడా పాపం ఆ పిల్ల అంటే వదిలేసే, ఆ పిల్లకి చెప్పినోడు వాడు ఎంత పెద్ద వేస్ట్ గాడు ఉంటాడు చెప్పు. ఇట్లాంటి రాజకీయాలు చేస్తారు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి. అరే 6 కెమెరా యాంగిల్స్ ఏంట్రా స్వామి? ఇప్పుడు నేను తీస్తున్న ఒకటే కెమెరా. మనము వల్లభనేని వంశీని విమర్శించడానికి వెళ్ళినాము, ఆడ మనం ఒకటే కెమెరా తీసుకుని పోతున్నాము. ఎవరైనా ఒకటే తీసుకుపోతారు. అంతమంది జనాల్లో ఒక 6 యాంగిల్స్ పెట్టి ఒక చిన్న పాప వచ్చినప్పుడు ఆ పాపని ముద్దు పెట్టడం కానీ, లేకుంటే ఆ పాప ముద్దు పెట్టడం కానీ అక్కడ నువ్వు చూసినా చాలామంది గమనించే ఉంటారు. నాకులాగా ఉండేటోళ్ళు చాలామంది గమనిస్తారు. బ్యాక్ సైడ్ ఒక కెమెరా యాంగిల్, ఇటు సైడ్ నుంచి ఒక కెమెరా యాంగిల్, అటు సైడ్ నుంచి ఒక కెమెరా యాంగిల్. అరే ఎన్ని వేలు ఉంటాయి రా స్వామి, ఎన్ని వేలు రాని. లాస్ట్ టైం కూడా అంతే, గీతాంజలి అనే ఒక అమ్మాయిని పట్టుకొని ఇల్లు పట్టా ఇచ్చిన అని చెప్పి పాప అమ్మాయితోటి చాలా మంచిగా గొప్పలు చెప్పించుకున్నాడు. ఆ ముచ్చట కూటమి ప్రభుత్వంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఆ అమ్మాయి మీద, గీతాంజలి మీద ట్రోల్ చేసి ఆ అమ్మాయి పాపం సూసైడ్ చేసేసుకుందో లేకుంటే ఈ వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళే అమ్మాయిని చంపేసిర్రో ఏం తెలియదు. కానీ ఆ చంపేయడం మాత్రం ఈ కూటమి ప్రభుత్వం మీద నెట్టేసారు. అరే గిట్లాంటి చిన్న చిన్న అమ్మాయిల్ని రాజకీయం చేసేటప్పుడు చిన్న చిన్న అమ్మాయిల్ని తీసుకొచ్చి రాజకీయం చేయమాకరా స్వామి, నీకు దండం పడతా. నీకు ఎట్లాగనో రాజకీయం చేయడం చేత కాదు.
మన వదినమ్మకు వచ్చు కదా, నేను పేరు ఎత్తొద్దు, మంచిగా ఉండదు. ఆమె కొచ్చులో రాజకీయం చేయడం మస్తు వచ్చు, ఆమెను తీసుకొచ్చిరా మనకి దేనికి పనికి రాదు. ఈ వీడియో చూస్తే మీకు ఎలా అనిపించిందో కిందికి వచ్చి కామెంట్ చేయండి. నా వీడియో గిట్లా మీకు తొందరగా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ ఎందుకు, కామెంట్ చేయండి.